Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. రక్షకుడు అని ఎందుకు మాట్లాడతారు? ప్రతి ఒక్క దేవుని సేవకుడైనా, దేవుని యొక్క మరి ఆఖరి విశ్వాసం వరకు దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలారా అని ఎందుకు మాట్లాడతారు అంటే, ఆయన పిల్లలుగా ఎలాగ మార్చబడ్డారు అని మనము చూసుకుంటే, క్రీస్తు యేసు రక్తమును బట్టి మనము రక్త సంబంధులుగా మార్చబడ్డాం. ఎందరూ ఆయనని విశ్వసించారో, ఎందరూ ఆయన మీద ఆధారపడ్డారో, ఆయన మీద ఆనుకున్నారో, విశ్వాసము ద్వారాగా ఆయన ఉన్నాడనియు, ఆయనని వెతికిన వారికి ఆయన ఫలమిచ్చువాడనియు, ఎందరూ ఆయన మీద నమ్మిక ఉంచారో వారందరికీ విశ్వాసమును బట్టి ఆయన ఆయన పిల్లలుగా మార్చబడ్డారు. అలా అందుచేతనే కాదండి, క్రీస్తు యేసు రక్తము చేత మనము రక్త సంబంధులుగా మార్చబడ్డాం. Praise Lord. ఇంతవరకు అర్థమైంది కదా? అయితే ఈరోజు సందేశం ఏంటంటే, మనుషులు చాలామంది ఆపద కాలంలో మరి మా యొక్క పరిస్థితులు ఇలాగ ఉన్నాయి, మరి అనేక రకాలుగా ఇబ్బందులు, లేమి చేతను, మరి రుణబంధకముల చేతను, మరి అనేక పరిస్థితులను మేము ఎదుర్కొంటున్నాము. రకరకాల పరిస్థితులను మేము మరి ఎదుర్కొని ఎవరన్నా సహాయపడతారేమో అని చెప్పి మరి బంధువులుగా కావచ్చు, మరి అనేక రకాలైన మరి పరిస్థితుల్లో ఎదురు ఎక్కువ చూసేది ఎవరి వైపు అంటే, ఒక ఉన్నతమైన స్థానములో ఒక హోదా కలిగిన వారితోనూ, మరి ముఖ్యముగా ఆపద కాలమందు గుర్తొచ్చేది ఎవరండి? ధనవంతులు. మరి ప్రాణం మీదకు వచ్చినప్పుడు, మరి కొన్ని పరిస్థితుల్లో జటిలమైన పరిస్థితులు కలిగినప్పుడు వెంటనే గుర్తొచ్చేది ఎవరై అంటే, ఎవరైతే ధనికులు ఉంటారో, ధనవంతులు ఉంటారో వారు గుర్తొస్తారు. అయితే వారు గనక మరి గతములో ఏమన్నా జరిగినప్పుడు వారికి సహాయపడినప్పుడు ఏదన్నా కొద్ది గొప్ప కృతజ్ఞత కలిగిన ఉన్నట్లయితే పలు విధాలుగా వారు సహాయపడతారు. అలాగ లేని పక్షములో ఏమండి, అన్ని వేళలా అన్ని సమయాలలో సహాయానికి ముందుకు రారండి. మనుషులని ఆశ్రయించి మనుషుల మీద ఆధారపడితే మనుషుడు ఒక రోజున నీ నమ్మకాన్ని వమ్ము చేస్తారు. నువ్వు వారి మీద నిలిపించిన ఆ యొక్క విశ్వాసాన్ని వారు సిగ్గుపరుస్తారు. నీవు విశ్వసించాల్సిన వాడు, నువ్వు ఆపతకాలమందు మొరపెట్టాల్సిన వాడు, ఆపతకాలమందు నువ్వు నమ్ముకోదగిన వాడు ఒక్కడే. ఆయనే నిన్ను సృష్టించిన సృష్టికర్త. ఆయన రక్తములో కడగబడిన నీవు కావచ్చు, ఇంకా నువ్వు కడగబడకుండా ఉన్నవారు కావచ్చు. అందరికీ నీ సాలినవాడు, మాట ఇచ్చి నెరవేర్చువాడు, మాట తప్పనవాడు ఒక్కడే ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఏమండి, నీవు ఆపతకాలమందు నమ్ముకోదగిన వాడు ఈ సృష్టిలో కనపడని ఈ యొక్క లోకాలలోనే మనకి కనిపించిన లోకాలు చాలా ఉన్నవి. మనం ఈ భూగోళంలో ఉన్నాము కాబట్టి మరి మనము నమ్ముకోదగిన వాడు, మనము మొక్కాల్సిన వాడు, మనల్ని ఆదరించువాడు, అన్ని విధాలుగా అన్ని సమయాలలో మనల్ని కాయుచున్నవాడు ఒకడే, ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఆ మహోన్నతుడు, ఆ సర్వశక్తి కలిగిన వాడు, ఆ యొక్క సృష్టికర్త మీద, రక్షకుని మీద నీవు గనక ఆధారపడినట్లయితే, నువ్వు ఆనుకున్నట్లయితే, నీ ఆపదలలో అన్నిటి యందు, ఏమండి, నిన్ను కాపాడి సంరక్షించి అన్ని విధాలుగా అందరి ఎదుట నీ తల ఎత్తుతాడు. నీ తల దించే పరిస్థితుల్లో నిన్ను ఉంచడు. ఎందుకంటే బెల్లం ఉంటే ఈగలు ముసురుతాయి, ఈగలు చుట్టూ రౌండప్ చేస్తాయి. అదే ఆ యొక్క తీపు, ఆ బెల్లమే లేకపోతే, ఈ మాట నేను ఎందుకు చెప్పానంటే, మనుషులు యొక్క విధానము, మనుషుల యొక్క సైకాలజీ ఎలాగ ఉంటుందంటే, ధనము ఉంటే బంధము, ధనము లేకపోతే బంధము లేదు. ఎంతలా మనగాడైనా సరే, ఏ రకమైన భక్తుడైనా సరే, బంధము, రక్త సంబంధము, ఒక ధనము ఉంటేనే. ధనము లేకపోతే, వాళ్ళు ధనికులు కాకపోతే మనం చూస్తూ ఉంటాం. లోకరీతిగా, లోకపరంగా ఉన్నప్పుడు కొంతమంది ఈఏపీలని ఆహ్వానించినప్పుడు వారు ఎవరి ఇళ్ళకి వస్తారండి? పేదవాళ్ళ ఇళ్ళకి రారు. ఎవరి ఇళ్ళకి వస్తారు? ధనికులు ఇళ్ళకి వస్తారు. అంతే. ఈ ఈఏపీలు కానీ, మంత్రులు కానీ, రకరకాలైన మరి ఒక హోదాలో, ఒక అధికారంలో ఉన్నవారు ఎవరి ఇళ్ళకి వస్తారండి? ధనికులు ఇళ్ళకే వస్తారు, నిరుపేదల ఇళ్ళకి రారు. అలాగనే పేదవాని యొక్క దృష్టి ఎక్కడుంటుంది? ధనికుల మీద. మనము ఫలానాయనకి మరి ఇలాగా అడిగితే మరి సహాయపడతారేమో అని చెప్పి మనుషుల యొక్క సైకాలజీ మనుషుల మీద ఆధారపడతారు. కానీ పరిశుద్ధ గ్రంథమైన మరి పాత నిబంధనలో ఒక ప్రవక్త ఇలాగా మాట్లాడుతున్నాడు. నరుల్ని ఆశ్రయించి, నరుల్ని మరి హృదయములో మరి శరీర అనుసారంగా వారిని చేర్చుకొని యెహోవా నుండి తొలగిపోయేవాడట శాపగ్రస్తుడట. పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా సాక్ష్యం ఇచ్చిందండి. నరుల్ని ఆశ్రయించిన వాడికి శ్రమ. ఎలాగ శ్రమ? నరుడు ఆపద కాలములో రాలేడండి. ఆపదలో వచ్చేవాడు, ఆపద కాలములో సమీపంగా ఉండువాడు, వారు రక్త సంబంధికులు ఉండలేరు, బంధు జనరంగం ఉండలేరు, లోకరీతిగా ఉన్నవారు ఉండలేరు, స్నేహితులు స్నేహితురాళ్ళు మధ్య వారు ఉండలేరు. మరి ఎవరు ఉంటారు? సృష్టించిన సృష్టికర్త అన్ని వేళలా మనల్ని ఆదరిస్తాడు, ఆదుకుంటాడు. ఆయనకి మనం గనక మొరపెట్టినట్లయితే. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 5వ వచనములో ఇలాగ రాయబడి ఉంది. నరుల్ని ఆశ్రయించి యెహోవా నుండి తొలగిపోయేవాడు శాపగ్రస్తుడట. మరి నీ జీవితం ఎలాగో ఉంది? ఆయన మీద ఆధారపడుతున్నావా? ఆయన మీద ఆనుకుంటున్నావా? అన్ని వేళలా ఆయన ఆశ్రయిస్తున్నావా? నరుల మీద ఆధారపడుతున్నావా? ఒకరోజు నరుల మీద నీవు ఆధారపడితే నీ నమ్మకాన్ని వాళ్ళు వమ్ము చేస్తారు. నీవు వాళ్ళ మీద పెట్టుకున్న నిరీక్షణను సిగ్గుపరుస్తారు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ మాటల చేత మరి మీ జీవితం ఎలాగో ఉంది? ఆపద కాలాలలో నమ్ముకోదగిన వాడు, అన్ని వేళలా మనకు తోడై ఉన్నవాడు ఒక్కడే ఒకడు, మనల్ని సృష్టించిన సృష్టికర్త. ఆయన పేరు రక్షకుడు, ప్రభువైన యేసుక్రీస్తు వారు. రక్షకుడు అనగా రక్షించువాడు. ఏ ఏ పరిస్థితుల నుంచి రక్షిస్తాడు రక్షకుడు? ఏ ఏ పరిస్థితుల నుంచి రక్షిస్తాడు అని అంటే, మనము మనుషులుగా ఈ యొక్క జీవిత పోరాటంలో మనం ఎదుర్కొంటున్నవన్నీ కూడా, జటిలమైన పరిస్థితులన్నిటి నుండి కూడా మనల్ని ఆయన రక్షిస్తాడు. అందుకే యేసు ప్రభు వారు రక్షకుడు, అన్ని విషయాలకి చాలిన దేవుడు. మరి అన్ని వేళలా ఆయన మీద ఆధారపడండి, ఆయన మీద ఆనుకోనండి. అట్టి కృప మీకు సహాయము అందించునుగాక.